సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకన్య. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మనం ఒక ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉన్నాం. చిన్న లేదు, పెద్ద లేదు, ముసలి లేదు, ముతక లేదు, ప్రతి ఒక్కరూ కూడా ఈ సూసైడ్, డిప్రెషన్, ఓవర్ థింకింగ్ తో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సపోజ్ చిన్నపిల్లల్ని చూసుకున్నట్లయితే పేరెంట్స్ ఫోన్ ఇవ్వట్లేదనో, గేమ్స్ ఆడుకోవడానికి వెళ్ళనివ్వట్లేదనో, అడిగింది కొనిపించలేదనో సూసైడ్ చేసుకుంటున్నారు. కొంత ఏజ్ కి వెళ్తే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయ్యామనో, ఇంటర్ ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయ్యామనో, లేదంటే తెలిసి తెలియని వయసులో ప్రేమలో ఓడిపోయామని, ఇంకొంచెం ఏజ్ కి వెళ్తే జాబ్ రావట్లేదని, లవ్ లో ఫెయిల్యూర్ అయిపోయాము, ఇంకా నా బతుకు వేస్ట్ అన్న రేంజ్ లో ఫీల్ అయిపోయి ప్రతి చిన్నదానికి సిల్లీ సిల్లీ రీజన్స్ కి కూడా సూసైడ్ అనేది ఒక ఫ్యాషన్ లాగా తీసుకుంటున్నారు. సో అసలు వీటన్నిటికీ రీజన్స్ ఏంటి? ప్రజలు ఎందుకు ప్రతి చిన్నదాన్ని ఇలా ఓవర్ థింకింగ్ గా తీసుకొని సూసైడ్ దాకా ఆలోచనలకు ఎందుకు వెళ్తున్నారో ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. సో అందుకే ఈ రోజు అయితే నేను మీకోసం మీ ముందుకి ఒక సైకియాట్రిస్ట్ మీ ముందుకు వచ్చేసాను. మరి మనతో ఉన్నారు ఇప్పుడు డాక్టర్ రమ్య గారు. మరి అసలు ఈ ప్రజల మానసిక స్థితి ఎందుకు ఇలా ఉంటుంది, అంతకు ముందు రోజుల్లో లాగా ఎందుకు ఉండట్లేదు, ప్రతి చిన్నదానికి చిన్న పెద్ద తేడా లేకుండా ఎందుకు అనవసరంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ ని వాళ్ళే ఫేస్ చేస్తున్నారు అనేది మేడం మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే రమ్య గారు.
నమస్తే సుకన్య గారు.
మేడం, టెన్ ఇయర్స్ బాబుని చూసినా నేను వింటున్నాను బయట వీళ్ళు బెట్టింగ్స్ కాస్తున్నారు. టెన్ ఇయర్స్ బాబు, లెవెన్ ఇయర్స్ బాబు కూడా బెట్టింగ్స్ ఆ ఏజ్ లోనే.
బెట్టింగ్ గేమ్స్ ఆడడం జరుగుతుంది. అవును, ఇవన్నీ ఏంటంటే పాపం పేరెంట్స్ తప్ప అంటే పేరెంట్స్ తప్ప అని కూడా చెప్పలేము, కొంత వాళ్ళ ప్రభావం కూడా ఉంటుంది. బట్ యాజ్ ఏ చైల్డ్ అంటే ఆ వీళ్ళు దానికి అలవాటు బానిస. ఇప్పుడు అడిక్షన్స్ మన మందుకి ఎట్లా అలవాటు పడ్డామో ఇది కూడా ఫోన్ గ్యాడ్జెట్ అడిక్షన్స్ అని, బెట్టింగ్ అడిక్షన్స్ అని ఇప్పుడు ఈ మధ్య పిల్లలు మనం ఎక్కువ చూస్తున్నాం అనమాట. సో ఎప్పుడైతే వీళ్ళని ఒకసారిగా కంట్రోల్ చేయాలని పేరెంట్స్ ట్రై చేస్తారో ఇంకా చాలు అంటే చెప్పే విధానంగా చెప్పి మానిపించిన ఒక పద్ధతి, నెక్స్ట్ కౌన్సిలింగ్ చేపించిన ఒక పద్ధతి. వీళ్ళు ఇన్ని కొన్ని రోజులుగా వీళ్ళు దీనికి అలవాటు పడి సడన్ గా వీళ్ళని ఫోన్ తీసేసుకోవడము, బెదిరి అంటే పేరెంట్స్ కూడా కొంచెం గట్టిగా చెప్పడం వల్ల వీళ్ళలో ఏంటంటే అగేనెస్ట్ డెవలప్ అయిపోయి ఆ వీళ్ళు ఏమంటారంటే సడన్ గా తీసుకోవడం వల్ల వీళ్ళు ఆ దానికి అలవాటు పడిపోతారు కాబట్టి ఒకసారిగా వాళ్ళు దాన్ని మానుకోలేరు. అప్పుడు ఇంపల్సివ్ బిహేవియర్ అంటే థ్రెటనింగ్ బిహేవియర్, నువ్వు నాకు ఫోన్ ఇస్తావా లేదా, నువ్వు ఫోన్ ఇవ్వకపోతే ఏమన్నా చేసుకుంటా వెళ్ళిపోతా, నాకు ఫోన్ కావాల్సిందని ఫస్ట్ మారం చేస్తారు.
నేను ఏదైనా చేసుకోమంటావా?
మనం చెప్పే విధానంగా చెప్తే వాళ్ళు కొంచెం కంట్రోల్ అవుతారేమో. కానీ కొంతమంది పేరెంట్స్ ఈ మధ్య సహనం ఉండడంలా, ఎందుకంటే both are workings, grand grandparents ఉంటారు, లేకపోతే ఓన్లీ చైల్డ్ ఒకటి అలోన్ గా ఉంటున్నారు.
ఓకే.
ఇవన్నీ ఉండేసరికి వాళ్ళకి కొంచెం హార్ష్ గా చెప్పడం, వాళ్ళకున్న ప్రెజర్ వల్ల వీళ్ళకి హార్ష్ గా చెప్పడం వల్ల వీళ్ళు ఆ మొండిగా తయారవుతున్నారు అనమాట. అది కూడా వన్ ఆఫ్ the reason. ఇలా చేసి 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 వాళ్ళకి వీళ్ళు కోపం మీద సూసైడ్ థ్రెట్స్ అనేవి చేస్తారు. అంటే రూమ్కి వెళ్ళి డోర్ డోర్ లాక్ పెట్టేసుకోవడం, ఇమిటేటింగ్ బిహేవియర్స్ ఉంటాయి కదా.
అవును.
సో కట్ చేసుకో, సినిమాలో కూడా కొంతమంది చూసి కట్ చేసుకోవాలా, లేకపోతే ఊరేసుకోవాలా, టాబ్లెట్స్ వేసుకోవాలా, హార్పిక్ తాగాలని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ అప్పుడు అంటే చిన్న పిల్లలు వాళ్ళు they don't prepare అనమాట. అదొక impulsiveness because of the chemical alteration వాళ్ళకి ఆ టైంలో అలా అయిపోతుంది.
ఇప్పుడు చాలా మందికి తెలియని ప్రశ్న ఏంటి అంటే సైకాలజీ సైకాట్రిస్ట్ ఇద్దరు ఒకటే అని చెప్పి కొంతమందిని సైకాలజీ చదివిన వాళ్ళ దగ్గర తీసుకెళ్లి మోటివేషన్, ఇప్పుడు మోటివేటర్స్ ఎక్కువైపోయారు, మోటివేటర్స్ దగ్గర తీసుకెళ్లాలని కొంతమంది, లేదు సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్లాలని కొంతమంది అని అని చెప్పేసి అంటున్నారు.
అవును,
అసలు నాకు అదే డౌట్ ఉంది, సైకాలజీ సైకాట్రిస్ట్ ఈ రెండు ఒకటేనా?
ఇది కూడా nice good question. Actually psychologist వేరు, సైకియాట్రిస్ట్ వేరు. ఫస్ట్ నేను సైకియాట్రిస్ట్ గురించి చెప్తాను. సైకియాట్రీ అంటే ఒక ఎంబీబీఎస్ డిగ్రీ హోల్డర్. వాళ్ళకి ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత వాళ్ళకు డిగ్రీ చేస్తారు, ఎండి సైకియాట్రీ కానీ డిప్లొమా సైకియాట్రీ కానీ చేస్తారు. వీళ్ళకి కౌన్సిలింగ్ చేసే అర్హత ఉంటుంది, మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేసే అర్హత కూడా ఉంటుంది. వీళ్ళని సైకియాట్రిస్ట్, క్వాలిఫైడ్ సైకియాట్రిస్ట్ అంటారు. మే అంటే లైక్ మేము వచ్చేసి న్యూరాలజీ పార్ట్ చదువుతాము, సైకియాట్రీ పార్ట్ చదువుతాము, దాంతోపాటు సైకాలజీ కూడా చదువుతాం. సో మేము బోత్ కౌన్సిలింగ్ చేస్తాము, ట్రీట్మెంట్ కూడా చేసే అర్హత ఓన్లీ సైకియాట్రిస్ట్కే ఉంటుంది అనమాట. వేరే సైకాలజిస్ట్ వీళ్ళు ఎలా అంటే they are also qualified ఉంటారు. వాళ్ళు కౌన్సిలింగ్ అనేది చేయడం జరుగుతుంది, just counselling.
Just counselling, not treatment.
వాళ్ళు ట్రీట్మెంట్ పెట్టే అర్హత ఉండదు, ఎందుకంటే వాళ్ళు కొంతమంది డిగ్రీ చేసిన తర్వాత ఇలా సైకాలజీలో పిహెచ్డి అలా చేస్తారు, they are eligible for counselling. ఇంకోటి ఏంటంటే ఆ మనకి ఈ సైకాలజీలోనే మళ్ళీ స్పెషలైజేషన్ ఉంటుంది, క్లినికల్ సైకాలజిస్ట్ అని ఉంటారు అనమాట. ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పాను ఏంటంటే ఒక వ్యక్తి యొక్క పర్సనాలిటీ తెలుసుకోవాలంటే కొన్ని కొన్ని డౌట్ఫుల్ కండిషన్స్ మేము ఒక క్లినికల్ సైకాలజిస్ట్ కి రెఫర్ చేస్తాం. క్లినికల్ సైకాలజిస్ట్ అనేది చాలా తక్కువ మంది ఉంటారు. ఇది ఒక కోర్స్ అనమాట, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ లో అదొక సైకాలజీ తర్వాత ఇప్పుడు మనం ఎంబీబీఎస్ తర్వాత ఎలా అయితే మేము డిప్లొమా సైకాట్రీ కానీ ఎండి సైకాట్రీ కానీ చేస్తామో, వాళ్ళు సైకాలజీ తర్వాత క్లినికల్ సైకాలజీని చదువుతారు. వీళ్ళు అసెస్మెంట్స్ చేస్తూ ఉంటారు అనమాట. ఎట్లా అంటే ఐక్యూ టెస్ట్లు, పర్సనాలిటీ టెస్ట్ అని కొన్ని స్కేల్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు డిప్రెషన్ ఎంత మోతాదులో ఉంది, కొన్ని కొన్ని స్కేల్స్ అవన్నీ అప్లై చేసి చెప్తూ ఉంటారు. వాళ్ళు మందులు ఇచ్చే అర్హత వాళ్ళకి ఉండదు అనమాట, ప్రిస్క్రిప్షన్ ఇచ్చే అర్హత ఉండదు. ఇది మెయిన్ డిఫరెన్స్.
మనం అసలు యాక్చువల్గా సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్తున్నాం అనగానే ఆ వాళ్ళు ఏదో నిద్ర మాత్రలు ఇచ్చేస్తారు, ఆ నిద్రల మెత్తలు మింగేస్తాము, ఇంకా జీవితాంతం వాటి మీదే బేస్ అయిపోతాము అని చెప్పేసి కొంతమంది అంటారు.
అవును,
మీరు ఇచ్చే ట్రీట్మెంట్ అలాగే ఉంటుందా? నైన్టీ నైన్ పర్సెంట్ పీపుల్ ఇలాగే అనుకుంటూ ఉంటారు, వాళ్ళు యాక్చువల్ గా ఇచ్చేది నిద్ర మాత్రలే అంతే, ఇంకేది ఉండదు, ఇంకా అలవాటు పడిపోతా ఉంటారు, వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోవటానికి ప్రశాంతంగా ఉండడానికి మాత్రమే ఇస్తారు అని చెప్పేసి అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
వాస్తవానికి మనం ఇచ్చే మెడిసిన్ లో కొంచెం నిద్ర వచ్చే గుణం అయితే ఉంటుంది.
బేసిక్ గా నేను ఒకటి ఏం చెప్పదలుచుకున్నాను, మన దగ్గరకు వచ్చే కేటగిరీ పేషెంట్స్ లో టూ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఒకటి న్యూరోటిక్స్ అంటాం, ఒకటి సైకోటిక్స్ అంటాం. న్యూరోటిక్స్ కింద మనకి మెయిన్ గా డిప్రెషన్, యాంగ్జైటీ, ఓసిడి వీళ్ళంతా వస్తారనమాట. అడ్జస్ట్మెంట్ డిజార్డర్స్, సూసైడల్ థాట్స్ ఉన్న వాళ్ళు వీళ్ళంతా వస్తారు. వీళ్ళకి మనం యాంటీ డిప్రెసెంట్స్, యాంగ్జియోలైటిక్స్ అని పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో సైకోటిక్స్ అని చెప్పామో, అంటే ఏంటి, వాళ్ళకి భ్రమలు భ్రాంతులు ఉంటాయి, అనుమానాలు ఉంటాయి. ఆ అప్పుడు మనం వాళ్ళని కంట్రోల్ చేసే ఆ ట్రీట్మెంట్ లో కొంతవరకు మైండ్ కి సెడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ట్రాంక్విలైజర్స్ అంటాం, అవి కొంతవరకు ఆ, మత్తు అనేది ఉంటుందన్నమాట. ఆ మాట అయితే వాస్తవమే. కానీ మనము మత్తు అనేది పక్కన పెట్టేస్తే, మనం ఆ ట్రీట్మెంట్ ఇస్తే గానీ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటేనే వాళ్ళు మళ్ళీ నార్మల్ గా ఉండడం జరుగుతుంది. మెయిన్ గా ఇవాళ నేను ఇంకొక పాయింట్ యాడ్ చేద్దాం అనుకున్నాను. ఇవాళ మనకి డేట్ ఎంత?
Twenty four.
Twenty fourth September every year World Schizophrenia Day celebrate చేసుకుంటాం.
ఓ
ఉమ్, అనుకోకుండా మనం ఇవాళ దీని గురించి కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. స్కిజోఫ్రీనియా అంటే ఇంతకుముందు స్ప్లిట్ పర్సనాలిటీ అని అనేవాళ్ళు, అపరిచితుడు సినిమా చూసే ఉంటారు.
అవును.
సో ఇప్పుడు ఆ టర్మ్ కాకుండా స్కిజోఫ్రీనియా అన్నాం. అంటే దీనిలో మెయిన్ గా సైకోటిక్ సిమ్టమ్స్ ఉంటాయి. ఒక మనిషి మీద మెయిన్ అనుమానం, దానికన్నా ముందు వాళ్ళకి తెలియకుండానే ఇన్నర్ గా because of some stress, ఇది జెనెటిక్స్ గా కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. జెనెటిక్స్ అంటే ఫ్యామిలీలో ఉంటే, ఫ్యామిలీలో లేకపోతే రాదా, ఫ్యామిలీలో ఉంటేనే వస్తుందని పక్కన పెట్టేస్తే వచ్చే ఛాన్సెస్ వన్ పర్సెంట్ లో ఉంది. ఆ, ఈ స్కిజోఫ్రీనియా వచ్చిన వాళ్ళల్లో ఏమవుతుందంటే మెయిన్ గా మీరు వినే ఉంటారు, చెవులో మాటలు వినిపిస్తున్నాయి, ఎవరో కనిపిస్తున్నారు, అనుమానం. భర్త మీద భార్యకు అనుమానం ఉండొచ్చు, ఫిమేల్స్ కి రావచ్చు, మేల్స్ కి రావచ్చు.
ఈ మధ్య అది ఎక్కువ వింటానే ఉన్నాం.
భార్య మీద భర్తకి అనుమానం రావచ్చు, ఇవన్నీ ఉంటాయి.
అవును.
దీంతో పాటు వాళ్ళకి ఈ హెల్యూసినేషన్స్ గురించి నేను కొంచెం డెప్త్ గా పోదాం అనుకుంటున్నా. ఎందుకంటే హెల్యూసినేషన్స్ మనకి ఫైవ్ సెన్సెస్ ఉంటాయి. ఫైవ్ సెన్సెస్ ఆర్గాన్స్ లో ఎటువంటి హెల్యూసినేషన్స్ అయినా రావచ్చు. మెయిన్ గా ఈ స్కిజోఫ్రీనియా పేషెంట్స్ తీసుకుంటే ఆడిటరీ హెల్యూసినేషన్స్ అంటాం. వాళ్ళకి చెవులో ఎవరు, ఇప్పుడు మనం ఉన్నాము, ఎవరైనా పిలిస్తేనే పలుకుతాం, ఎవరైనా మాట్లాడితేనే మాట్లాడతాం, మనకి ఎవరైనా జోక్ వేస్తేనే అవుతాము, బాధ వస్తే ఏడుస్తాం.
అవును.
వెరాజ్ వాళ్ళకి they are not contact with the reality. ఎందుకు ఈ టర్మ్ యూజ్ చేశానంటే, ఒక న్యూరోటిక్ ఒక సైకోటిక్ పేషెంట్స్ ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, న్యూరోటిక్స్ అని ఎందుకు అంటామంటే మనకి మన ఆరోగ్యం విషయం బాగాలేదన్న విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. డిప్రెషన్, నాకు బాధగా ఉంది అని చెప్తాం, నాకు దిగులుగా ఉంది, నాకు మనసు బాగాలేదని చెప్తాం. అంటే they are in contact with reality. Whereas ఈ సైకోటిక్స్ లో they don't agree with reality అనమాట. అంటే నాకు ఇప్పుడు చెవులో మాటలు వినిపిస్తున్నాయి అంటాం. ఎప్పుడు ఎవరైనా మనం మాట్లాడితే ఎవరో పిలుస్తారు, సపోజ్ సుకన్య పిలుస్తుంది, నాకు వినిపిస్తుంది. ఇప్పుడు ఎవరు లేకుండా ఏకాంతం ఏకాంతంగా ఉన్నప్పుడు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడం, వాళ్ళలో వాళ్ళు నవ్వుకోవడము, ఆ ఎవరో పిలిచినట్టు అనిపించడం కాదు, వినిపిస్తుంది అంటారు. కొంతమంది ఇమేజెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి, స్మెల్స్ కూడా వస్తూ ఉంటాయి.
అవి కనిపించగానే మన వాళ్ళు దెయ్యం పట్టిందనో దెయ్యాలు కనిపిస్తున్నాయనో అని అనుకుంటారు.
ఆ అది వేరే టాపిక్.
ఇది ఇది కాదు.
ఇది ఆ చెప్తాను. ఇది స్కిజోఫ్రీనియాలో మెయిన్ ఉంటాయి.
ఓకే.
ఎందుకు హాలుసినేషన్స్ ఎందుకు చెప్తున్నానంటే కమాండింగ్ హాలుసినేషన్స్ అని ఒక మెయిన్ పాయింట్ ఉంది. ఇప్పుడు చాలా మంది మీరు రీసెంట్ గా చూసుంటారు, వాళ్ళకి వాళ్ళ చనిపోవడము, పీక కోసేసుకోవడం, వేరే వాళ్ళని అటెంప్ట్ చేయడం అలా
హిప్నాటిజం అది దీని కింద కాదు.
కాదు ఉంటదన్నమాట.
ఓకే.
సో వీళ్ళలో ఏమవుతుందంటే తెలియకుండానే కమాండింగ్ హాలుసినేషన్స్ వాళ్ళకి మల్టిపుల్ పర్సన్, ఒక ఆడ ఆడ వాళ్ళ వాయిస్ వినిపిస్తుందని కానీ మగ వాళ్ళ వాయిస్ వినిపిస్తుందని కానీ చెప్తూ ఉంటారు. కొంతమందికి ఒకే వాయిస్ వినిపించవచ్చు, కొంతమందికి మల్టిపుల్ వాయిసెస్ వినిపించవచ్చు. నిజానికి మనకి వినిపించవు, ఎవరైతే పేషెంట్ ఉన్నారో they feel వాళ్ళకి హాలిజ్ దాని హాలుసినేషన్స్ ఉన్నట్లు మనం చెప్తాం అనమాట. వాళ్ళు కమాండ్ చేస్తూ ఉంటారు వాళ్ళ హాలుసినేషన్స్ ఏంటి, నువ్వు ఎవరైతే నీ ఎర్ర డ్రెస్ వస్తుంటారో, ఎవరైతే నీకు ఫస్ట్ కనిపిస్తుందో వాళ్ళని చంపే. సో వాళ్ళు ఇంకేం ఆలోచించరు, చంపకపోతే నీ ఫ్యామిలీకి ఏమన్నా అవ్వచ్చు అన్నది వాళ్ళకి అనిపిస్తుంది. సో వాళ్ళు ఇమీడియట్లీ ఎవరైతే ఉన్నారో డైరెక్ట్ గా వెళ్ళి ఎవరైతే ఫస్ట్ పర్సన్ వస్తారో వాళ్ళని చంపేయడం జరుగుతుంది. ఇలాంటివి కోర్టులో కేసెస్ వెళ్తూ ఉంటాయి. ఓకేనా? అప్పుడు సౌండ్ మైండ్ ఇక్కడ వస్తుంది, సౌండ్ మైండ్ అన్సౌండ్ మైండ్ అని మనకి ఇక్కడ వస్తుంది. ఎవరైనా ఒకరిని చంపేశారంటే విత్ సౌండ్ మైండ్ ఉంటే వాళ్ళకి జైలు శిక్ష అనేది పడుతుంది. చాలా మందిని ఇలానే అసెస్మెంట్, ఒక మర్డర్ చేసిన పర్సన్ కానీ ఎవరైనా ఉంటే ఫస్ట్ సైకియాట్రిస్ట్, మీకు తెలుసు గవర్నమెంట్ లో సైకియాట్రిస్ట్ దగ్గర పంపించడం జరుగుతుంది. ఎందుకు పంపిస్తారంటే what is his mental capacity at the time of event, అంటే అలా చేసినప్పుడు వాడొక మానసిక స్థితి ఏ విధంగా ఉంది అనేది కూడా అసెస్ చేయాలి. మానసిక ఆల్రెడీ కొంతమందికి మానసికంగా ఆరోగ్యంగా ఉండనప్పుడు, సైకోసిస్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు, ఇలా జరిగినప్పుడు వాళ్ళకి శిక్ష అనేది పడదు. ఓకేనా? చాలా మంది ఏంటంటే ఇలా శిక్ష తప్పించుకోవడానికి కూడా ఈ టర్మ్ యూజ్ చేస్తుంటారు. అందుకే సైకియాట్రీ అసెస్మెంట్ ఉంటుంది. దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని క్వశ్చనరీ ఫార్మ్స్ ఉంటాయి, ప్రాపర్ అసెస్మెంట్ ఉంటుంది, హిస్టరీ అన్ని తీసుకుంటాం.
ఓకే. లైవ్ డిటెక్టివ్స్ అవన్నీ పెడతారు కదా.
That is different. మనము క్లినికల్ అసెస్మెంట్ ద్వారానే తెలుసుకుంటాం, మనకి సినిమాలో చూపించినట్టు అట్లా ఉండవు.
Okay okay.
ఓకేనా? ఇది వన్ ఆఫ్ the situation అన్నమాట.
Thank you so much. Me valuable టైంని మాకు అందించి మా ప్రేక్షకులకి ఎంతగానో మంచి మంచి సలహాలు ఇచ్చారు. సో ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నేను మీ సుకన్య.